నేను ఇరవై ఏడు మీటింగ్ సంఘంలో మీటింగ్ జరిగింది కదండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటి నుంచి స్టార్ క్యాంపైనర్ బయలుదేరాలని చెప్పారు కదా ఎవరైతే రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను స్టార్ క్యాంపెయినర్ కి వాళ్ళందరి తరఫున మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పైకి యాత్ర చేస్తా ఉన్నాం మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎన్ని నుంచి తిరుగుతున్నారు ఇరవై ఏడు మీటింగ్ స్టార్ట్ అయింది కదా ఆ రోజు నుంచి ప్రతిరోజు తిరుగుతూ ఉన్నాం అయ్యో మూడు మీటింగ్లు అటెండ్ అయ్యాను ఉన్నారా ఎందుకు మరి అంత అసలు జగన్మోహన్ ఆల్రెడీ మనము ప్రజలకు ఏ విధంగా మనం సాయం చేయలేము మన రాజకీయాలకు వచ్చేంత డబ్బులు మన లేవు పెట్టుకునేంత డబ్బులు మన లేవు ఆల్రెడీ ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నప్పుడు ఆయన సపోర్ట్ గా స్టార్ క్యాంపైనర్ గా మనము బాధ్యతగా ఆయనకు సపోర్ట్ గా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ప్రచారం చేస్తా ఉన్నాను ఇప్పుడు మీకు మరి రోజు ఆ తిండి ఇవన్నీ ఎట్లం నా ఊనే అంటే ఎక్కడైనా అభిమానులు కానీ లోకల్ లీడర్ కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అరేంజ్ చేస్తే తినాలని తప్ప మిగతా ఖర్చు అవుతుంది అన్న ఇంత ఎండలో మామూలు ఎండలు లేవు ఇంత ఎండలో ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది మీ ఇంట్లో తిట్టారా జగన్మోహన్ రెడ్డి గారి కెర్పు కోసం మనం కష్టపడుతున్నప్పుడు ఇవన్నీ కష్టాలు ఇవన్నీ ఎన్నో అనుభవించాలంటే ఆయన ఆయన పడిన కష్టం ముందు నా కష్టం చిన్నది చాలా ఖచ్చితంగా ఉండే పని కదా బైక్ మీద అంటే అసలే పెట్రోల్ రేట్లు చాలా మండిపోతాయి తప్పదండి జగన్మోహన్ రెడ్డి గారు కోసం ప్రచారం చేయాలనుకున్నాను కష్టమైన నష్టమైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాబట్టి ఇంకా బయలుదేరాను ఎందుకు జగన్ గారి మీద ఇంత అభిమానం అంటే ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత అభిమానం అంటే అమ్మ ప్రేమ ఎలాంటిదో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత ప్రేమ ఇప్పుడు ఇంత ఇష్టం ఎందుకు ఇంత అభిమానం అంటే నేను చెప్పలేను ఇప్పుడు ఒక అమ్మాయిని మనం లవ్ చేస్తే మనం ఎందుకు అమ్మాయి లవ్ ప్రేమ అంటే నేను చెప్పలేం అలాంటిదే జగన్ గారి మీద అభిమానం మనం వండించలేము అంటే ఇప్పుడు అమ్మ ప్రేమతో సమానంగా వర్ణించారంటే అంత ఆ జగన్ గారంటే జగన్మోహన్ రెడ్డి గారంటే అంత ఇష్టం ఆయన అభివృద్ధి పనులు ఏం చేయలేదంటున్నాయి కదా ప్రతిపక్షాలు ఎవరు అభివృద్ధి చేయలేదు అన్నారో వాళ్ళందరూ వచ్చి అడిగితే చూపిస్తాను ఊరికే టీవీలో ముందర కూర్చొని జరగలేదు జరగలేదు అని చెప్తే అవదు కదా ప్రజల మనసులో ఆయన ఉండిపోయాడు అంత ప్రజల మనసు ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు అందరూ స్వతంత్రంగా ఎవరైనా వాళ్ళ మీటింగ్ వాళ్ళ సొంత డబ్బులతో నేనే ఉన్నాను చిన్న ఎస్ఏ ఉద్యోగం వదులుకొని ఫ్యామిలీని వదులుకొని సంవత్సరం పాపను మొదలు పెట్టుకొని ఎవరైనా వస్తారా చాలామంది నన్ను ఇచ్చారు సంవత్సరం పాప పెట్టుకొని ఎందుకు రా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో ఆయన ఆయన ఎప్పుడు పార్టీ పెట్టాడో ఆ రోజు నుంచి ఉన్నప్పుడే అందరూ నన్ను ఎగతా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే అయిపోతావాడు நே நாசனம் அவுடனா அபோதன் அது எவடிக்கெறக்கமோகன் ரெடி காரி நான் மஞ்சேஸ நமக்கம் கூட இப்படி உம் அது ஏதோ ரோஜுக்கு குத்து டிச்சிதான் கெழுத்தாடு நம்ம கம்பல்சரி பயன் நாடு மனுஷன் போய் ஷிதங்க ஜெகன்மோகன் ரெடி காரம் தேங்க்யூ मैं जी నేను ఇరవై ఏడు మీటింగ్ సంఘువలసలో మీటింగ్ జరిగింది కదండి ఆ రోజు జగన్ మోహన్ గారు ప్రతి ఇంటి నుంచి స్టార్ కంపెనీలు బయలుదేరాలని చెప్పారు కదా ఎవరైతే రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను స్టార్ కంటెనర్ కి వాళ్ళందరి తరపున మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పైకి యాత్ర చేస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఇరవై ఏడు మీటింగ్ స్టార్ట్ అయ్యింది ఆ రోజు నుంచి ప్రతి రోజు తిరుగుతా ఉన్నాం అయ్యో మూడు మీటింగ్ అటెండ్ అయ్యారు ఫ్యామిలీని వదిలిపెట్టి తిరుగుతూనే ఉన్నారా ఎందుకు మరి అంత కష్టపడుతున్నారు అట్లా జగన్ ఆల్రెడీ మనము ప్రజలకు ఏ విధంగా మనం సహాయం చేయలేము మన రాజకీయాలు కూర్చేంత డబ్బులు మన దగ్గర లేవు పెట్టుకునేంత డబ్బులు మన లేవు ఆల్రెడీ ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడుతున్నప్పుడు ఆయన మనకు సపోర్ట్గా స్టార్ కంపెనీర్ మనము బాధ్యతగా ఆయనకు సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ప్రచారం చేస్తా ఉన్నాను ఇప్పుడు మీకు మరి రోజు ఆ తిండి ఎట్లా మరి తిండి అవంతా నా ఊనే అంటే ఎప్పుడైనా అభిమానులు కానీ లోకల్ లీడర్ కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అరేంజ్ చేస్తే తినడం తప్ప మిగతాదంతా నా ఊన అన్న ఇంత ఎండలో మామూలు ఎండలు లేవు ఇంత ఎండలో ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది మీ ఇంట్లో తిట్టారా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మనం కష్టపడుతున్నప్పుడు ఇవన్నీ కష్టాలు ఇవన్నీ ఎన్నో అంటే ఆయన క ఆయన పడిన కష్టం ముందు నా కష్టం చిన్నది చాలా ఖచ్చితంగా ఉన్న పని కదా బైక్ మీద అంటే అసలే పెట్రోల్ రేట్లు చాలా మండిపోతాయి తప్పదండి జగన్మోహన్ రెడ్డి గారు కోసం మనం ప్రచారం చేయాలనుకున్నాం కష్టమైన నష్టమైన అని జగన్మోహన్ రెడ్డికి వరకు కాబట్టి ఇంక బయలుదేరాను ఎందుకు జగన్ గారి మీద ఇంత అభిమానం అంటే ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత అభిమానం అంటే అమ్మ ప్రేమ ఎలాంటిదో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత ప్రేమ ఇప్పుడు ఇంత ఎందుకు ఇంత అభిమానం అంటే నేను చెప్పలేను ఇప్పుడు ఒక అమ్మాయిని మనం లవ్ చేస్తే మనం ఎందుకు అమ్మాయి లవ్ ప్రేమ అంటే నేను చెప్పలేదు జగన్ గారి మీద అభిమానం మనం వండించలేము అంటే ఇప్పుడు అమ్మ ప్రమత్వం సమానంగా వర్ణించారంటే అంత ఇష్టం ఆ జగన్ గారంటే జగన్మోహన్ రెడ్డి గారంటే అంత ఇష్టం ఆయన అభివృద్ధి పనులు ఏం చేయలేదంటున్నాయిగా ప్రతిపక్షాలు ఎవరు అభివృద్ధి చేయలేదన్నారో వాళ్ళందరూ వచ్చి అడిగితే చూపిస్తాను ఊరికే టీవీలో ముందర కూర్చొని జరగలేదు జరగలేదని చెప్తే అవదు కదా ప్రజల మనసులో ఆయన ఉండిపోయాడు అంత ప్రజల మనసులో ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు అందరూ స్వతంత్రంగా ఎవరైనా వాళ్ళ మీటింగ్ వాళ్ళ సొంత డబ్బులతో నేనే ఉన్నాను చిన్న ఎస్చాంపులు ఉద్యోగం వదులుకొని ఫ్యామిలీని వదులుకొని సంవత్సరం పాపను మొదలుపెట్టుకుని ఎవరైనా వస్తారా చాలామంది నన్ను ఇచ్చారు సంవత్సరం పాప పెట్టుకొని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో ఆయన ఆయన ఎప్పుడు పార్టీ పెట్టాడో ఆ రోజు నుంచి ఉన్నప్పుడే అందరూ నన్ను ఎగతాది చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే నాశనం అయిపోతావాడు நே நாசனம்மும்பட ஆப்தே நேடிக்கெறக்கமோகன் ரெடி கார்க்கு மஞ்சார நமக்கம் கூட இப்படி உம் அது ஏதோ ரோஜு குச்சிதான் கெழு நமக்கு பை நாடு வந்து சேவ் ஷிதாங்க ஜெகன்மோகன் ரெடி காரம் தேங்க்யூ